Hello friends, welcome back to our channel. D R D O guided Pinaka weapon system విమాన పరీక్షను విజయవంతంగా పూర్తి చేసింది. Provisional staff qualitative requirements P S Q R ధృవీకరణ ప్రయోగాల్లో భాగంగా ఈ క్షిపణిని పరీక్షించింది. ఈ పరీక్షలో భాగంగా పిఎస్క్యూఆర్ పారామితులైన రేంజింగ్, ఖచ్చితత్వం, స్థిరత్వం తదితర అంశాలను విస్తృతమైన పరీక్ష ద్వారా అంచనా వేస్తోంది. రెండు ఇన్ సర్వీస్ పినాకా లాంచర్ల ద్వారా ఒక్కో ప్రొడక్షన్ ఏజెన్సీ నుంచి పన్నెండు రాకెట్లను పరీక్షించింది. Original Pinaka multibarrel rocket launcher ఆయుధ వ్యవస్థ ఎంబీఆర్ఎల్కు ఇది upgraded version. Guided Pinaka multiple launch పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో D R D O laboratory Armament Research and Development Establishment A R D E అభివృద్ధి చేసింది. కేవలం నలభై నాలుగు సెకండ్లలో మొత్తం పన్నెండు రాకెట్లను ఫైర్ చేయగలదు. ఈ system seven hundred cross five hundred మీటర్ల ప్రాంతాన్ని ధ్వంసం చేయగలదు. ఒక బ్యాటరీ మొత్తం డెబ్బై రెండు రాకెట్లను ధ్వంసం చేయగలదు. పినాకా లాంచర్ల ద్వారా ప్రయోగించే రాకెట్లు ఏకకాలంలో డెబ్బై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న లక్ష్యాలను ధ్వంసం చేయగలవు. ఒక్కో rocket high explosive anti tank bomblets, anti personnel mines సహా పలు వార్ మేడ్ రకాలను మోసుకువెళ్లొచ్చు. ఇప్పటికే ఆర్మేనియా సహా మరికొన్ని దేశాలు పినాకను కొనుగోలు చేసేందుకు భారత్తో ఒప్పందం చేసుకుంటున్నాయి. ఇదిలా ఉంటే భారత అమ్ముల పొదిలో మరో అస్త్రం చేరింది. ఒడిశా తీరంలోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి long range land attack cruise missile పరీక్షను విజయవంతంగా నిర్వహించారు. క్షిపణిలోని అన్ని వ్యవస్థలు ఆశించిన రీతిలో పనిచేశాయని, ప్రాథమిక లక్ష్యాలను చేరుకున్నాయని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. మిసైల్ వే పాయింట్ నావిగేషన్ ఉపయోగించి కావలసిన మార్గాన్ని అనుసరించినట్లు తెలిపారు. వివిధ ఎత్తుల్లో వేగంగా ఎగురుతున్న సమయంలో వివిధ రకాల విన్యాసాలు చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్టు తెలిపారు. మెరుగైన, మరింత విశ్వసనీయమైన పనితీరును నిర్ధారించడానికి మిసైల్లో అధునాతన ఏవియానిక్స్ సాఫ్ట్వేర్ ఉన్నాయి. D R D O mobile articulated launcher నుంచి ఒడిశా తీరంలోని చండీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి long range land attack cruise missile L R L A C M యొక్క తొలి విమాన పరీక్షను నిర్వహించిందని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. Radar, electro optical tracking system మరియు టెలిమెట్రీ వంటి అనేక రేంజ్ సెన్సార్లు క్షిపణి పనితీరును పర్యవేక్షించాయి. క్షిపణి మార్గాన్ని కవర్ చేయడానికి వివిధ ప్రదేశాల్లో వీటిని మోహరించారు. డిఆర్డీఓతో పాటు బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా ఎల్ఆర్ఎల్ఏసిఎం అభివృద్ధి చేయబడింది. Bharat Dynamics Limited Hyderabad, Bharat Electronics Limited Bengaluru L R L A C M కోసం రెండు డెవలప్మెంట్ కమ్ ప్రొడక్షన్ పార్ట్నర్లుగా ఉన్నాయి.
మిసైల్ డెవలప్మెంట్ ఇంటిగ్రేషన్లో నిమగ్నమయ్యాయి. ఎల్ఆర్ఎల్ఏసిఎం అనేది డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఆమోదించిన మిషన్ మోడ్ ప్రాజెక్ట్. ఇది మొబైల్ ఆర్టిక్యులేటెడ్ లాంచర్ను ఉపయోగించి భూమి నుండి యూనివర్సల్ వర్టికల్ లాంచ్ మాడ్యూల్ సిస్టమ్ను ఉపయోగించి ఫ్రంట్ లైన్ షిప్ల నుంచి ప్రయోగించేలా కాన్ఫిగర్ చేయబడిందని అధికారులు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.